వెంటనే ఢిల్లీలో జరిగిన సంఘటనలో పాల్గొన్న ఎస్ఐని సస్పెండ్ చేయాలి.
బూట్కాళ్ళతో తన్నిన ఎస్ఐని వెంటనే. ఢిల్లీలో నమాజ్ చదువుతుంటే ముస్లింలపై బూట్కాళ్ళతో తన్నిన ఎస్ఐని వెంటనే. ఢిల్లీలో నమాజ్ చదువుతుంటే బూట్కాళ్ళతో కొట్టిన ఎస్ఐని వెంటనే. ఎస్ఐని వెంటనే. ఢిల్లీలో నమాజ్ చదువుతుంటే బూట్కాళ్ళతో కొట్టిన ఎస్ఐని వెంటనే. శుక్రవారం పూట మధ్యాహ్నం నమాజ్ చదువుతుంటే పోలీసులతో బూట్కాళ్ళతో కొట్టిన ఎస్ఐని వెంటనే. ఎస్ఐని వెంటనే. ఆవాజ్ దో! ఆవాజ్ దో! వ్యతిరేకించండి ముస్లింలు పోలీసులు కొట్టడాన్ని. వ్యతిరేకించండి నమాజ్ చదువుతుంటే పోలీసులు బూట్కాళ్ళతో తన్నడాన్ని. వ్యతిరేకించండి ముస్లింలు నమాజ్ చదువుతా అంటే పోలీసులు బూట్ల కాళ్ళతో తన్నడాన్ని. వ్యతిరేకించండి బీజేపీ విధానాలను. వ్యతిరేకించండి బీజేపీ విధానాలను. హిందూ ముస్లింల ఐక్యత. హిందూ ముస్లింల ఐక్యత. హిందూ ముస్లింల ఐక్యత. Down the bloody BJP! Down the bloody BJP! Dismiss చేయాలి లోకల్ ఎస్ఐని వెంటనే. డిస్మిస్ చేయాలి ఢిల్లీలో ఉన్న ఎస్ఐని వెంటనే. డిస్మిస్ చేయాలి ముస్లింలపై దాడి చేసిన ఎస్ఐని వెంటనే. డిస్మిస్ చేయాలి నమాజ్ చదువుతుంటే ముస్లింలపై దాడి చేసిన ఎస్ఐని వెంటనే. మైనార్టీ ముస్లింల ఐక్యత. మైనార్టీ ముస్లింల ఐక్యత. మైనార్టీ ముస్లింల ఐక్యత. ఆవాజ్ దో! ఆవాజ్ దో! వ్యతిరేకించండి ముస్లింలు పోలీసులు కొట్టడాన్ని. వ్యతిరేకించండి నమాజ్ చదువుతుంటే పోలీసులు బూట్కాళ్ళతో తన్నడాన్ని. వ్యతిరేకించండి ముస్లింలు నమాజ్ చదువుతా అంటే పోలీసులు బూట్ల కాళ్ళతో తన్నడాన్ని. వ్యతిరేకించండి బీజేపీ విధానాలను. వ్యతిరేకించండి బీజేపీ విధానాలను. హిందూ ముస్లింల ఐక్యత. హిందూ ముస్లింల ఐక్యత. హిందూ ముస్లింల ఐక్యత. Down the bloody BJP! Down the bloody BJP! Dismiss చేయాలి లోకల్ ఎస్ఐని వెంటనే. డిస్మిస్ చేయాలి ఢిల్లీలో ఉన్న ఎస్ఐని వెంటనే. డిస్మిస్ చేయాలి ముస్లింలపై దాడి చేసిన ఎస్ఐని వెంటనే. డిస్మిస్ చేయాలి నమాజ్ చదువుతుంటే ముస్లింలపై దాడి చేసిన ఎస్ఐని వెంటనే.
నిన్నటి రోజున ఢిల్లీ నగరంలో నమాజ్ చేస్తుంటే అక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఎస్ఐ గారు నమాజ్ చేసే ఆయన పైన దాడి చేశారు. బూట్లతో తన్ను పక్కకి లాగడం చాలా దురదృష్టకరం. అందుకు ఈ రోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమానికి ఆవాజ్ జిల్లా కార్యదర్శి ముస్కిన్ గారు, అధ్యక్షులు ఒలీ గారు, అదేవిధంగా ముస్లిం మైనార్టీ జిల్లా నాయకులు జిల్లాన్ భాయ్ గారు, ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా కార్యదర్శి ముస్లిం గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు, నిన్నటి రోజు ఢిల్లీలో ఏదైతే ముస్లింలు నమాజ్ చదువుకుంటుంటే సందర్భంలో శుక్రవారం కావడంతో పెద్ద ఎత్తున నమాజ్లో పాల్గొన్నారు జనము. అదేవిధంగా మసీదులో ప్లేస్ సరిపోక తర్వాత అది రోడ్డు వైపున ఉంది కాబట్టి వారు కొద్దిమంది సైడ్కుండి, ఎందుకంటే ఎర్రటి ఎండలో ఆయన నమాజులు చదువుతుంటే పోలీసులు అనేక వాళ్ళ పైన దాడి, బూట్కాల్తో తన్నడము, దీన్ని ఖండిస్తూ అదేవిధంగా ప్రజా సంఘాలుగా ఈరోజు, ఎందుకంటే మన అనంతపురంలో కూడా దానికి మద్దతుగా ఈరోజు మతతత్వ పార్టీ బీజేపీ కూడా వాళ్ళ వెనుకల ఉండి అదేవిధంగా ఎక్కడో ఒక చోట అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మనం కూడా తెలుసుకోవాల్సింది, మన రాష్ట్రంలో కూడా అంటే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎలాంటి సంఘటనలు ఉండాలని, ఇట్లాంటివి చాలా ఘోరమైన సంఘటనలు అనేక ముస్లింలు పొత్తు పొత్తులతో ఉన్నా కూడా లెక్క చేయకుండా ఇంతకు ముందు 10 ఏళ్ల కాలంలో దాదాపుగా బీజేపీ గుజరాత్ లో అనేక మారణ కాండాలు నిర్మించారు. ఈ కాండాలకు వెనుకల బీజేపీ ఉంది అని దానికి కఠినమైన శిక్షలు విధించడం లేదు. అదేవిధంగా రాష్ట్రంలో అనేక రాష్ట్రాల్లో కూడా అట్లాంటివి కూడా ఉన్నాయి. మనకి కూడా ఇక్కడ కూడా వచ్చినప్పుడు బీజేపీ, ఇక్కడ కూడా బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నారు అనేక మంది. ఒకరు చూస్తే డైరెక్ట్ పొత్తు పెట్టుకుంటున్నారు, ఒకరు చూస్తే లోపాయకంగా ఈ రోజు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళకు మద్దతు తెలుపుతున్నారు. ఎన్ఆర్సీ సీఏ దాంట్లో అదేవిధంగా ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో వాళ్ళు కూడా మద్దతుగా ఓటు వేశారు. అందుకోసం ఈరోజు పరోక్షంగా అదేవిధంగా బీజేపీకి మద్దతు తెలుపుతున్నారు. దీనికి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఖండించాలని మన అనంతపురంలో పెద్దలకు, అదేవిధంగా లౌకికవాదులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆవాజ్ కమిటీగా ఈ కార్యక్రమంలో నాకు మాట్లాడించిన అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముస్లిం భాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ గరీబ్ ట్రస్ట్ అధ్యక్షులు గులాం గారు మాట్లాడుతున్నారు.
అస్సలాము అలైకుం. ఎందుకంటే నిన్న శుక్రవారం కాబట్టి పెద్ద ఎత్తున సిటీలో మీ అందరికీ తెలిసిందే, నమాజ్ ఎప్పుడైతే చదువుతారో రోడ్డు మీదకి వస్తారని చెప్పి ఇస్తున్నాం. ఎందుకంటే రాబోయే కాలం రంజాన్ నెల ఉంది, అప్పుడేమంటే పరిస్థితి. ఇప్పుడే మా వాళ్ళకి బూట్లతో అది చేసి ఇచ్చేస్తే రేపటి నాపోతే మేము ఊరికే ఉండేది లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఏ మతమైనా కానీ, ఏ కులమైనా కానీ వారికి ప్రార్థనా సమయంలో ఇట్లా బూట్కాలతో తనడం సమాజమేనా అని మీ అందరికీ ప్రశ్నిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ అతన్ని వెంటనే సస్పెండ్ చేసి అతని ఉద్యోగం లేకోకుండా, ఎవరి రికమెండేషన్ కానీ రాకోకుండా అతని జీవితాంతం అడకతిని బ్రతకాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.
గులాం భాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఆవాజ్ జిల్లా ఉపాధ్యక్షులు జాబర్ భాయ్ మాట్లాడుతున్నారు.
कल जो दिल्ली में चला हुआ है हादिसा बोलते हो, हादिसा बोले तो क्या, हमारे ऊपर एक जुल्म चला है। हमें आंखें बंद कर ले बैठने का वक्त नहीं है। अब हमारे मुसलमानों के ऊपर जुल्म चलता रहता है, हम देखते रहेंगे तो और इनकी हरकतें बहुत बढ़ते जाएंगे। उसके वास्ते आज हमें हुकूमत को, हमारे आंध्र प्रदेश की हुकूमत को, हमारे जो सीएम साहब की बात कर रहे थे, आप इसके बारे में जरा जबान खोलकर पब्लिक के सामने बात लाइए, क्योंकि इबादत कर रहा है, वो इबादत करने वाले पैर से मारना ये जुल्म है, ये बहुत बड़ा जुल्म है। अब रास्ते को जाने वाला किसी का पैर लगता है तो वो आदमी ठहरे उसे सॉरी बोलता है, तो ये इबादत करने वाले को पैरों से मारता है तो ये कितनी कहाँ की इंसाफ है बोलो। हमारी हुकूमत की हालत ये हो गई है। आज हमें खामोश बैठे तो होता नहीं, हमारी आवाज को हमें उठाना, हमारे हकूक क्या है हमें जान जाकर हुकूमत के सामने बोलना। हमारे सीएम साहब को भी हमें कहते हैं कि इसके बारे में आप भी चार मुंह खोल कर जरा बात कीजिए। बस ये मौका देने का अच्छा मैं शुक्रिया अदा करता हूँ।
జాబర్ భాయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా నాయకులు మసూద్ గారు మాట్లాడారు. ఆవాజ్ జిల్లా అధ్యక్షులు ఒలి గారు మాట్లాడారు.
సోదరి సోదరిమణులారా, నిన్నటి రోజున ఢిల్లీ శుక్రవారం ముస్లింలు నమాజ్ చదువుకునే వేళ మధ్యాహ్నం 2 గంటలకు
ఇంద్రలోక్ ప్రాంతంలో అక్కడ రద్దీగా ఉండే ప్రాంతం కూడా కాదు, ఒక ఫ్లైఓవర్ కింద ఉండే బ్రిడ్జి. ఆ బ్రిడ్జిలో మసీదులో ఫుల్ అయిపోతే బయటకు వచ్చి నమాజ్ చదువుతుంటే ఇంద్రలోక్ ఎస్ఐ, కేంద్ర హోం మంత్రిత్వ శాఖకు సంబంధించిన వారు అందరూ కలిసి వారి ఆధ్వర్యంలో పోలీసులు బూట్కాళ్లతో తన్నుతూ నమాజ్ చదివే వేళ, వాళ్ళకి నమాజ్ చదువుతున్న వేళ ఒక 10 నిమిషాలు ఉంటుంది. ఆ 10 నిమిషాలు కూడా ఓపిక లేకుండా బూట్కాళ్లతో మామూలు పరుచుకునే దానిలో బూట్లతో కాళ్లతో ఇసురుకుంటూ పోవడము ఎంత దారుణమో మనం అర్థమవుతుంది. ఎందుకోసం అంటే హిందూ ముస్లింలు ఐక్యంగా ఉండే భారతదేశంలో ఇట్లాంటి చిచ్చు పెడుతున్నది బీజేపీ. బీజేపీనే కేంద్రంలో ఉన్న హోం మంత్రి అమిత్ షానే, అమిత్ షా కనుసన్నల్లోనే ఈ పోలీస్ అధికారి ఎస్ఐ గారు ఇంత దారుణానికి ఒడిగట్టారు. అందుకోసమే ఆవాజ్ గా, ముస్లిం మైనార్టీ ప్రజా సంఘాలుగా అనంతపురంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టాం. రేపు రానున్న రోజుల్లో అతన్ని సస్పెండ్ చేయడం కాదు, అతన్ని డిస్మిస్ చేయాలి. రేపు రానున్న రోజుల్లో ఇలాంటి ఎప్పుడు ఎక్కడ పునరావృతం కాకుండా చూసే బాధ్యత బీజేపీదే. లేకపోతే రానున్న ఎన్నికలు వస్తున్నాయి, బీజేపీని పాలదోడడానికి మేము ముస్లింలంతా ఐక్యంగా ఉంటాము. రేపు బీజేపీ ఎక్కడ పేరు వినపడకోకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, ఇంద్రలోకి ఎస్ఐ ఒక్కడే ఎస్ఐ వచ్చేసి అంతమంది ముస్లింలకి అతను బూట్కాళ్లతో తన్నుతున్నాడంటే అతని వెనకాల ఎవరుండి ఆడిస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అందుకోసం ఈ ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం బీజేపీని. ఈ రోజు పోలీసు వాళ్ళు ఉండొచ్చు, ప్రభుత్వాలు మారొచ్చు, పోలీసు వాళ్ళు సమాజంలో ఉండే పోలీసులు ప్రతి ఒక్కరు ఒక్కసారి గమనించాలా. ఈ రోజు వారు అధికారంలో ఉంటారు, రేపు ఇంకొకరు అధికారంలో ఉంటారు. మే శాశ్వతంగా ఉండేవారు. నమాజ్ చదివే వేళ 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలకి ఏమైతుంది? ట్రాఫిక్ ఇబ్బంది అయిందా? ఏం ఇబ్బంది అయింది? ఇబ్బంది లేకుండా కాళ్లతో బూట్కాళ్లతో తన్నుకుంటూ పోవడం ఎంతో దారుణం అని చెప్పేసి సమాజం కింద తల దించుకుండేలా ప్రవర్తించారు ఈ పోలీసు అధికారులు. అందుకోసమే చెప్తున్నాం, ఎప్పుడు రానున్న ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల వేళలో బీజేపీ ఆడే ఆట ఇది. ఎన్నికల వేళలో బీజేపీ ఆడే ఆట ఇది. హిందూ ముస్లింలు తగాదా పెట్టడం, అది అధికారంలోకి రావడం. ఇన్ని రోజులు రాము రాముని పేరు చెప్పేసి అధికారంలోకి వస్తుంది. అందుకోసమే చెప్తున్నాం, హిందూ ముస్లింలు మేము ఐక్యంగా ఉన్నాం. రాముడు ఒకడే, అల్లా ఒకడే, అందరూ ఒకడే, మేమందరూ సమానంగా ఉన్నాం. మా మధ్యలో చిచ్చు పెట్టద్దండి అని చెప్పేసి బీజేపీ వారికి హెచ్చరిస్తున్నాం. అదే ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో కూడా బీజేపీకి ఏ పార్టీ సపోర్ట్ చేస్తుందో ఆ పార్టీని ఓడించడానికి ముస్లింలంతా ఐక్యంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా హెచ్చరిస్తున్నాం.
మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆవాజ్ నగర కార్యదర్శి ఉస్మాన్ గారు మాట్లాడి.
అవి కొంత.
అధ్యక్షులు మసూద్ గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేటువంటి ప్రజా సంఘాల నాయకులు, ఆవాజ్ జిల్లా కార్యదర్శి ముస్లిం గారికి, అలాగే ఆవాజ్ జిల్లా అధ్యక్షులు వలీ గారికి, సోదర సోదరులందరికీ ముందుగా ఆవాజ్ నగర కమిటీ తరఫున ధన్యవాదాలు. నిన్నటి రోజున మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఢిల్లీ నగరంలోనే, అంటే ఏదో చిన్న మారుమూల ప్రాంతం కూడా కాదు, అంత పెద్ద సిటీలో నమాజ్ చేస్తుంటే బీజేపీ గూండాలుగా పనిచేస్తున్నటువంటి పోలీసులు ఈ రోజు అక్కడ దౌర్జన్యంగా బూట్లతో తన్నడమే కాకుండా అక్కడ నమాజ్ చేస్తున్నటువంటి కింద పడుతున్నటువంటి ఏదైతే ఉందో నమాజ్ చేసేది దాన్ని కూడా బూట్లతో పంపించడం అనేది చాలా వ్యతిరేకం. ఎందుకంటే చూస్తున్నాం, ఈ బీజేపీ గవర్నమెంట్ అనేక రాష్ట్రాల్లో పాలిస్తుంది. అయితే రాబోయే కాలంలో ఏదైతే పొత్తు పెట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళకందరికీ చెప్పాలని తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఎవరైతే బీజేపీ గవర్నమెంట్ సహకరిస్తారో వాళ్ళు కూడా పుట్టుకత్తులు లేకుండా చేయాలని, ముస్లిం ఐక్యతగా ఉండి ఈ చేసిన ఘనత పోలీసులు వెంటనే ఎక్కడున్నా ఆయన సస్పెండ్ చేసి ఆయన ఇంటికి పంపించాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ఆవాజ్ జిల్లా కమిటీ, నగర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
సస్పెండ్ చేయాలి ఢిల్లీ ఎస్ఐని వెంటనే. సస్పెండ్ చేయాలి లోకాయుక్త ఎస్ఐని వెంటనే. సస్పెండ్ చేయాలి ఢిల్లీలో ముస్లింలపై జరిగిన దాడికి సంబంధించిన ఎస్ఐని వెంటనే. సస్పెండ్ చేయాలి నమాజ్ వేళ ముస్లింలు వెంటనే. సస్పెండ్ చేయాలి ఢిల్లీలో బూట్లకు తన్నిన ముస్లిం ఎస్ఐని వెంటనే. నమాజ్ చదివే వేళ ముస్లింల బూట్లకు తన్నిన ఎస్ఐని వెంటనే. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!